హాయ్, బూడిద గుమ్మడికాయ Ash gourd జ్యూస్ వచ్చేసేసి లో ఇన్ క్యాలరీస్ అనమాట. షుగర్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేయదు అది ఒకవేళ తీసుకుంటే మనం. ఇది రోజు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ కాకుండా న్యూట్రియంట్స్ అండ్ విటమిన్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఎనర్జీ కూడా బాగా ఇస్తుంది అనమాట. వాటర్ ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. గట్ హెల్త్ కూడా చాలా యూజ్ అవుతుంది. లంగ్ హెల్త్కి కూడా యూజ్ అవుతుంది. లంగ్స్కి, నోస్కి సంబంధించింది ఏమైనా వచ్చినా కానీ, జలుబు, ఇలా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఫ్లెగమ్ అలా పేరుకుపోవడము, ఊపిరి ఆడకపోవడము, ఇలా వాటికి యూజ్ అవుతుంది. అల్సర్స్ అనమాట. మెయిన్లీ అల్సర్స్, స్టమక్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్టమక్లో ఒక లైనింగ్ అనేది దీనివల్ల పెప్టిక్ అల్సర్స్ లైనింగ్ బ్రేక్ అవ్వకోకుండా ఇట్లా దీనికి యూజ్ అవుతుంది. దీంట్లో జింజర్ వేసాను కదా, అది వెయిట్ లాస్కి ఎలా యూజ్ అవుతుందంటే బిఎంఆర్ ఇంక్రీజ్ చేసి మనం క్యాలరీస్ని త్వరగా ఖర్చు అయ్యేలా చేస్తుంది. ఇది బిఫోర్ జిమ్ అందుకు అల్లం, జిమ్ పర్సన్స్ అల్లం అలా నమిలేసి కూడా వెళ్తుంటారు. ఎందుకంటే స్వెట్ అనేది తొందరగా వచ్చేసేసి వాళ్ళకి అండ్ బాడీ థర్మోజెనిసిస్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. అందుకని వీళ్ళు జింజర్ ఎక్కువ తీసుకుంటారు బిఫోర్ వర్కౌట్. వెయిట్ లాస్కి కూడా జింజర్.